Praise the Lord. దేవుని నామమున అందరికీ శుభములు తెలియజేస్తూ యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం ఇలా సెలవిస్తుంది, ఒకరినొకరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి అనే వాక్యాన్ని మనం చదువుతున్నాం. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి ఆత్మీయ కుటుంబమా, ఒకరికొకరి కొరకు ఒకరు ప్రార్థించమనే అనేటటువంటిది ఆదిమ సంఘంలో మనం గమనిస్తే ఆది అపోస్తలులలో ఉన్నటువంటి దినాలలో వారు ఒకరి భారములు ఒకరు భరించారు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థించారు. అయితేనే ఆ రోజుల్లో గొప్ప పరిచర్య జరిగింది, గొప్ప ఉద్యమం రగులుకున్నది, గొప్ప పరిచర్య, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగినవి, సంఘము ఉజ్జీవించబడ్డది ప్రియులారా. అందుకోసమే దేవుని యొక్క వాక్యం మనకు నేర్పిస్తున్న సత్యం ఏమిటనగా, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి, ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు ప్రార్థన చేయండి, ఒకరి భారంలో ఒకరు భరించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రార్థన అనేటటువంటిది మన క్రైస్తవ ఆత్మీయ జీవితానికి ఎంతో అవసరమైనటువంటిది. ప్రార్థించకుండా మనం వెలిగించబడి ఉండలేం, ప్రార్థించకుండా ఈ లోకంలో మనం జయ జీవితాన్ని జీవించలేం. అందుకోసమే ప్రార్థన అనేటటువంటిది ఒక ఆయుధంగా ధరించుకొని ఒకరికొకరు మన ప్రార్థన సహాయాన్ని కోరుతుండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆది కాలంలో అపోస్తలులందరూ కూడా ఒకరికొకరు ప్రార్థన చేయడము, వారందరూ కలిసి మేడగదిలో కలిసి కూర్చుని మోకరించి ప్రార్థన చేసినప్పుడు గొప్ప ఉజ్జీవాన్ని దేవుడు మరి లేపినట్టుగా మనం చదువుతాం బైబిల్ గ్రంథమందు. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడం అనేటటువంటిది అది ధన్యతగా భావించి సేవకుల కొరకు సంఘము, సంఘం కొరకు సేవకులు, అలాగే దేశం కొరకు, రాష్ట్రం కొరకు ప్రార్థించవలసినటువంటి బాధ్యత క్రైస్తవులమైనటువంటి మన మీద మోపబడి ఉన్న సంగతిని మనం మర్చిపోకుండా అందరూ కూడా ప్రార్థించడం మనము అలవాటుగా చేసుకుందాం. దేవుని యొక్క దీవెనలు మనందరికీ కలుగునుగాక. ఆమేన్.